హాయ్ అండి అందరికీ, బసవ ఛానల్కి స్వాగతం. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఆశీర్వాదం కోసం ఒక చిన్న వీడియో. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి. పశువుల దగ్గర సేవ చేయడం అంటే అందరికీ ఇష్టమే కదా, కానీ కొందరు చేయలేకపోతారు. ఇష్టపడతారు బట్ చేయలేరు, ఎందుకంటే వాళ్ళకి వీలు కాదన్నమాట. అంటే పశువుల దగ్గర పశువులను పెంచుకోవడం ఇష్టం ఉన్న వాళ్ళు కొందరు పెంచలేని పరిస్థితిలో ఉంటారు, కానీ బాగా ఇష్టపడతారు వాటికి పూజ చేయడం అవన్నీ. కానీ పల్లెటూళ్ళలో కంపల్సరీ ఉంటాయి. పల్లెటూళ్ళలో కూడా కొందరికి ఉంటవి, కొందరికి ఉండవు పశువులు అంటే. మాకు మాత్రం ఖచ్చితంగా కంపల్సరీ పశువులు ఉంటవి. పొద్దున్న లేచి పెండ తీసుకుంటూ వాటికి గడ్డి వేసుకుంటూ నీళ్ళు తాపుకుంటూ పచ్చిగడ్డికి తీసుకుపోతాము. కానీ ఇప్పుడు వర్షం నాటుతున్నారు కదా, పచ్చిగడ్డి లేదు, అందుకని వట్టిగడ్డి వేస్తున్నాం. వట్టిగడ్డితోనే వాటి కడుపు నింపుతున్నాం. వట్టిగడ్డి తినలేక కొంచెం అయిష్టంగా తింటాయి, ఎందుకంటే ఎప్పుడు ఒకటే తినలేము కదా మనమైనా పశువులైనా అంతే. అందుకే ఎప్పుడు ఒకటే తినలేవు కాబట్టి వట్టిగడ్డి ఎక్కువ తినలేక పచ్చిగడ్డికి ఎదురు చూస్తాయి. కానీ ఇప్పుడు ఏ ఆప్షన్ లేదు అసలు, ఎందుకంటే వర్షంలు నాటాలి కదా. వర్షంలు నాటిన తర్వాత వడ్ల పోటీ బాగా గడ్డి వస్తే అప్పుడు ఆ గడ్డి కోసేస్తాం. అంతవరకు ఒట్టి గడ్డితోనే సదిరి పెడతాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మాలాంటి కష్టజీవులకి కొంచెం సపోర్ట్ చేయండి. అంటే అందరూ కష్టం చేస్తారు, అందరూ కష్టం చేస్తారు, కానీ పశువుల దగ్గర కొందరు మాత్రమే చేస్తారు కదా. కానీ కనీసం చేసేటోళ్ళు కూడా కొంచెం సపోర్ట్ చేయండి. పశువులు అంటే ఇష్టం ఉన్న వాళ్ళు, పెంచుకోలేని పరిస్థితి ఉన్నవాళ్ళు కొంచెం పెంచేటోళ్ళకి, వాటికి సేవ చేసేటోళ్ళకన్నా కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్. లైక్.